జై సీతారాం. మీకు ఆడవాళ్ళంటే చిన్న చూపా లేక సాటి మనుషుల్లాగా గౌరవిస్తారా? పురుషాహంకారం ఏ స్థాయిలో ఉన్నది? భార్యను కొట్టడం లాంటి అనాచారాలపై మీ అభిప్రాయం ఏమిటి అనే విషయాలు ముందుగానే మీకు మీరే ఆలోచించుకోండి. కారణమేదైనా భార్యను కొట్టే హక్కు భర్తకు లేదు. భార్యను కొట్టడం మగతనం కాదు. భార్య అంటే బానిస అనే భావన మీకు ఉన్నట్లయితే ఆ ఆలోచనను మార్చుకోండి. పెళ్ళయ్యాక ఎప్పుడైనా మీ భార్యను మీరు కొడితే మీపై గృహహింస కేసు పెట్టి జైలుకు పంపవచ్చు. అందుకు సిద్ధమైతేనే కొట్టండి. జైలు నుంచి వచ్చాక మళ్ళీ ఆమెతోనే కాపురం చెయ్యవలసి వస్తుంది. లేదా ఆమె తిరిగి మీ చెంప పగలగొడితే మీ సిగ్గు పోతుంది. కనుక అటువంటి ఆలోచనలను మార్చుకోండి, లేదా పెళ్లి చేసుకోవడం మానేయండి. సాటి మనిషిని కొట్టే హక్కు ఎవరికీ లేదు. ఆ విషయంలో స్త్రీలకు ప్రభుత్వము చట్టాలు ఏర్పరిచిన రక్షణ వ్యవస్థల గురించి తెలుసుకోండి. మీకు అహంకారం ఎక్కువైతే భార్యను కొట్టడం మీ హక్కుగా భావిస్తుంటే కనుక మీరు వివాహం చేసుకోకపోవడమే మేలు. ఆ తర్వాత ఆమె మీ మీద గృహహింస కేసు పెట్టడం, మీరు మీ తల్లిదండ్రులు కోర్టుల చుట్టూ తిరగడం తప్పుతుంది. భార్యను గౌరవించడం తెలియని వాడు వివాహానికి అనర్హుడు. ఈ విషయంలో అవసరమైతే మీ తల్లిదండ్రులను కూడా నియంత్రణలో ఉంచగలగాలి. కొందరు అత్తలు కోడళ్లను ఇంటి పని మనుషుల కంటే, బానిసల కంటే హీనంగా చూస్తారు. ఒకవేళ మీ తల్లి అలాంటిదైతే ఆమె ఆలోచనలను మార్చుకోమనండి. అలా చెప్పడం మీకు చేతకాకపోతే వివాహం చేసుకోకపోవడమే ఉత్తమం. పురుషుడికి తల్లి, భార్య ఇద్దరూ రెండు కళ్లతో సమానం. కానీ భార్య కొంచెం ఎక్కువ. ఎందుకంటే తల్లి భోగం తండ్రి దగ్గర మాత్రమే, అది గతం. భార్య భోగం భర్త దగ్గర, అది ప్రస్తుతం అనివార్యం. కనుక తల్లి కంటే భార్య నిర్ద్వందంగా కాస్త ఎక్కువే. ఒకవేళ ఆమె గనుక సంపాదిస్తుంటే తన సంపాదన మొత్తాన్ని ఆమె తల్లి పేరుతో బ్యాంకులో అకౌంట్ తెరిచి అందులో వెయ్యమని చెప్పండి. ఆమె డబ్బుకి ఆమె తల్లిని మించిన రక్షకులు లేరు. అలా చేయడం ఆమె తల్లికి ఆమె మీద, ఆమె సంపాదన మీద సాధికారత. అదే నిజమైన మహిళా సాధికారత. ఎందుకంటే ఆమె మొదట ఆమె తల్లి ఆస్తి కనుక. అంతేకాదు, ఆమె తండ్రి నుంచి ఆమెకు వారసత్వంగా వచ్చే ఆస్తి గాని, పెళ్లి సందర్భంగా ఇచ్చే స్త్రీధనం లేదా వరకట్నంతో పాటు తన కష్టార్జితాన్ని మీ పిల్లల భవిష్యత్తు కోసం, ముఖ్యంగా ఆమె భవిష్యత్తు కోసం ఆమె అమ్మ దగ్గరే దాచుకోమనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై సీతారాం.